चौधरी है क्या? हाँ। कॉन्ट्रैक्टर कौन है? हाँ। ఈరోజు ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది బైరంగి చెరువు పక్క పొంటున్న ఒక గుట్ట, అటవీ ప్రాంతం. ఇవన్నీ చెట్లు ఉన్నాయి. ఈ చెట్లను మరి ఈరోజు ఇక్కడ మనం ఎటు అటవీ శాఖ పర్మిషన్ లేకుండా, వాల్టా చట్టం లేకుండా, ఒక ఆర్డీఓ నుంచి, కలెక్టర్ నుంచి ఎటువంటి పర్మిషన్ లేకుండా ఈరోజు ఇక్కడ విధ్వంసం చేయడం మనం చూస్తున్నాం.
అన్న, वीडियो आइडिया बना रहे हो, क्या दिक्कत है?
ఇటువంటి గుట్టలను ధ్వంసం చేయడం వల్ల ప్రకృతి విధ్వంసం అవుతుంది. మరి మనం ఏం చేయాలనుకున్నా మనం గుట్టను, ప్రకృతిని కాపాడాలి. మనం మొన్న ఒక వనజీవి రామయ్య చనిపోయిన సందర్భం చూసినాం మనం. ఆయన కోటి కోటి మొక్కలను నాటిండు, ఆయన ప్రకృతిని కాపాడిండు. కానీ ఇక్కడ మాత్రం దానికి భిన్నంగా ఇక్కడ హుస్నాబాద్ మండలం పోతారం గ్రామంలో ఫారెస్ట్ ఏరియాలో ఇష్టం ఉన్నట్టు చెట్లను తొలగింపే కార్యక్రమం పెట్టిర్రు. ఇక్కడ గుట్టలు విధ్వంసం అవుతున్నాయి. మరి ప్రకృతిని ఇక్కడ ఏ రకంగా కాపాడినట్టు అవుతుంది? భవిష్యత్తు తరాలకు మరి ఏ రకంగా మనం ఒక స్వచ్ఛమైన గాలి, జంతువులకు ఒక ఆవాసం ఏ రకంగా ఉంటుందో ఇక్కడున్న మంత్రి, ఎమ్మెల్యే గారు చెప్పవలసిన అవసరం ప్రజలకు ఉన్నది. ఇష్టారాజ్యంగా ఇక్కడ మరి ఏ రకంగా ఏ ప్రొసీజర్, ఒక డిపిఆర్ లేకుండా, ఏం లేకుండా ఇక్కడ ఇష్టం ఉన్నట్టు చేస్తారు. ఇక్కడ ఒక రాను రాను ఇక్కడ గుట్టలు ఉంటాయా ఉండయా? ఇప్పటికే చిగురుమామిడి, సైదాపూర్ మండలాలలో ఇష్టారాజ్యంగా గుట్టలకు పర్మిషన్ ఇచ్చారు.
మరి ఈ నియోజకవర్గాన్ని ఒక ఎడారిగా మార్చే ఒక పరిస్థితి కనబడుతుంది. గ్రానైట్ మాఫియా కూడా ఇప్పటికే ఈ నియోజకవర్గం మీద కన్నేసిందంటే ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఈ గుట్ట మీద కూడా ఇక్కడ మనం చూస్తాను. ఇక్కడ ఎక్కడనో కాడ 15 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న కాడ చదునైన భూములలో కట్టాలి, కానీ ఇటువంటి మంచి గుట్టలున్న భూమిని ధ్వంసం చేయడం ఇది కరెక్ట్ కాదని మేము ఈ సందర్భంగా రైతుల పక్షాన, మా BSPపార్టీ పక్షాన మంత్రి గారిని కోరుతాను. ఒకసారి ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.